నమస్కారం స్క్రీన్ ముచ్చట్లు ప్రేక్షకులారా. నిన్న పటాకా టీం చూశాం. ఈ రోజు ధమాకా టీం స్టేజ్ మీద నిప్పులు చెరిగింది. అసలు ఈ రోజు ఎపిసోడ్ లో హైలైట్ ఏంటంటే రాజాసాబ్ హీరోయిన్స్ రావడం మరియు వారు శేఖర్ మాస్టర్ తో కలిసి చేసిన హంగామా. శేఖర్ మాస్టర్ స్టెప్పులు, ప్రదీప్ గారి పంచులు, మానస్ జోడీకి వచ్చిన మార్కులు చూసి అందరూ షాక్ అయ్యారు. అసలు ఈ రోజు ఎపిసోడ్లో ఏమేం జరిగాయో ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా విశ్లేషించుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఎపిసోడ్ మొదలవ్వగానే మన హోస్ట్ ప్రదీప్ జడ్జెస్ శేఖర్ మాస్టర్, శ్రీదేవి గారు మరియు సదా గారిని గ్రాండ్గా welcome చేశారు. నిన్నటి పర్ఫార్మెన్స్లు చూసిన తర్వాత ఈరోజు కూడా కంటెస్టెంట్స్ అదే రేంజ్లో రెచ్చిపోతారని జడ్జెస్ తమ అంచనాలను వ్యక్తం చేశారు. ఇక ప్రదీప్ గారు ఊరుకుంటారా? జడ్జెస్ని ఒక క్రేజీ ప్రశ్న అడిగారు. అసలు మీరు ఇంట్లో సండేని ఎలా ఎంజాయ్ చేస్తారు అని. దీనికి జడ్జెస్ ఇచ్చిన సమాధానాలు చాలా సరదాగా సాగాయి. వారి పర్సనల్ లైఫ్ గురించి ఆడియన్స్కి చిన్నపాటి ముచ్చట్లు తెలిసాయి. ఈరోజు ధమాకా టీం నుండి నలుగురు జోడీలను ప్రదీప్ ఆహ్వానించారు. ఈరోజు పోటీ పడబోతున్న ఆ నాలుగు జోడీల గెటప్స్ చూసి శేఖర్ మాస్టర్ ఫిదా అయిపోయారు. గెటప్ సూపర్గా ఉన్నాయి అని ఆయన ఇచ్చిన కాంప్లిమెంట్ కంటెస్టెంట్స్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఎపిసోడ్లో అసలైన ఫన్ మొదలైంది ప్రదీప్ వేసిన ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో. జోడీలందర్నీ పిలిచి, బీబీ జోడీ మొదలయ్యాక బయట జనం మిమ్మల్ని ఎలా చూస్తున్నారు? సోషల్ మీడియాలో వచ్చే కామెంట్స్ ఏంటి అని అడిగారు. దీనికి కంటెస్టెంట్స్ ఇచ్చిన సమాధానాలు, వాటిపై ప్రదీప్ వేసిన సటైర్లు పీక్స్లో ఉన్నాయి. జడ్జెస్ కూడా ఈ కామెడీలో పాలుపంచుకోవడంతో స్టేజ్ మొత్తం నవ్వులతో నిండిపోయింది. ఈ రోజు ఎపిసోడ్లో మణికంఠ మరియు ప్రియాంక జోడీని ప్రదీప్ గారు ఓ రేంజ్లో టార్గెట్ చేశారు. నిన్నటిలాగే ఈరోజు కూడా వీరిపై ప్రదీప్ గారు మరియు జడ్జెస్ వేసిన పంచులు హైలైట్ అని చెప్పొచ్చు. వారిద్దరి మధ్య ఉన్న బాండింగ్ లేదా కెమిస్ట్రీని ఉద్దేశించి ప్రదీప్ వేసిన కౌంటర్లు ఆడియన్స్ని బాగా ఎంటర్టైన్ చేస్తాయి. కానీ మణికంఠ కూడా ఏమీ తగ్గలేదు. అన్ని పంచులను స్పోర్టివ్గా తీసుకుంటూనే మణికంఠ ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు మా డాన్స్ స్టేజ్ మీద మంటలు పుట్టిస్తుంది, పర్ఫార్మెన్స్ అదిరిపోద్ది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. మణికంఠ ఈ రేంజ్లో సవాల్ విసిరాడంటే ప్రియాంకతో కలిసి ఈరోజు ఏదో మ్యాజిక్ చేయబోతున్నాడని మనకర్థమవుతోంది. ఈరోజు ఎపిసోడ్లో అసలైన హైలైట్ పవర్ అస్త్ర శక్తులు బయటపడటం. ప్రదీప్ మణికంఠ, ప్రియాంక మరియు విశ్వ నేహా జోడీలను పిలిచి ఈ పవర్స్ ఏంటో రివీల్ చేశారు. బ్లాక్ జోడీ స్కోర్. విశ్వ మరియు నేహ ఈ పవర్ గెలుచుకున్నారు. దీని ద్వారా వారు వేరే జోడీ స్కోర్ను బ్లాక్ చేయవచ్చు.
పవర్ ఆఫ్ గ్రాబ్. ఇది ఇంకా డేంజర్ బ్లో. ఇదొక రకమైన స్వైపింగ్ పవర్. ఎవరైనా ఎక్కువ స్కోర్ సాధించినప్పుడు వారి మార్కులను తగ్గించి లేదా మార్చుకునే అవకాశం ఈ పవర్ ద్వారా లభిస్తుంది. అంటే గేమ్ మొత్తం తలకిందులో వేసే శక్తి ఇది. ఈరోజు ఎపిసోడ్లో మొదటి జోడీగా మణికంఠ, ప్రియాంక స్టేజ్ మీదకొచ్చారు. వీరు ఎంచుకున్న షాడో కాన్సెప్ట్ అందర్నీ ఆశ్చర్యపరిచింది. లైటింగ్, టైమింగ్ మరియు ఆ నీడల వెనుక వారు పలికించిన హావభావాలు అద్భుతం. పర్ఫార్మెన్స్ ముగిసాక శేఖర్ మాస్టర్ వీరిని ప్రశంసిస్తుంటే ప్రియాంక భావోద్వేగానికి లోనై స్టేజ్ మీదే కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె కళ్లలో నీళ్లు రావడం చూస్తుంటే ఆ డాన్స్ కోసం వారు ఎంత కష్టపడ్డారో అర్థమవుతోంది. శేఖర్ మాస్టర్ కూడా "What a performance" అంటూ నీరాజనాలర్పించారు. జడ్జెస్ మార్కులు పక్కన పెడితే తోటి కంటెస్టెంట్స్ నుంచి వీరికి 24 పాయింట్లు లభించాయి. తోటి పోటీదారులు కూడా వీరి పర్ఫార్మెన్స్ను మెచ్చుకున్నారు. ఇది మణికంఠ, ప్రియాంకకు ఒక పెద్ద ప్లస్ పాయింట్. ఇక ఎపిసోడ్లో గ్లామర్ డోస్ పెంచుతూ ప్రభాస్ సినిమాలోని ముగ్గురు డార్లింగ్స్, అంటే హీరోయిన్లు, స్టేజ్ మీదకొచ్చారు. వారిని చూసిన వెంటనే ప్రదీప్ మరియు శేఖర్ మాస్టర్ స్టేజ్ చాలా కలర్ఫుల్గా మారిపోయింది అని కామెంట్ చేశారు. ఈ రాజాసాబ్ టీం హీరోయిన్ల ఎంట్రీతో షోలో ఒక కొత్త ఎనర్జీ వచ్చింది. వారు శేఖర్ మాస్టర్తో కలిసి చేసిన సందడి ఆడియన్స్కి ఐ ఫీస్లా అనిపిస్తుంది. ఎపిసోడ్ మధ్యలో రాజాసాబ్ సినిమా ట్రైలర్ లాంచ్ చేశారు. ఈ సినిమా జనవరి 9న విడుదలవుతుందట. అందుకే సంక్రాంతి పండగ మన బీబీ జోడీ స్టేజ్ మీదికి ముందే వచ్చేసింది అని ప్రదీప్ చెప్పుకొచ్చాడు. ఆ ముగ్గురు హీరోయిన్లు కూడా మన నాలుగు జోడీల పక్కనే కూర్చోవడం చూస్తుంటే స్టేజ్ మొత్తం చాలా సందడిగా ఒక పండగ వాతావరణంలా అనిపించింది. తరువాతి డాన్స్ పర్ఫార్మెన్స్ మన విశ్వ మరియు నేహా జోడీది. వీరు పక్కా మాస్ సాంగ్స్ మిక్స్ చేసి స్టేజ్ను దడదడలాడించారు. డాన్స్ అయ్యాక ఒక తమాషా సీన్ జరిగింది. విశ్వ, నేహా ఇద్దరూ అలసిపోయి స్టేజ్ మీదే కూర్చుంటే ప్రదీప్ కూడా వెళ్లి వారితో పాటే కింద కూర్చొని ముచ్చట్లు పెట్టారు. వీరికి తోటి జోడీల నుండి 30కి 22 మార్కులు లభించాయి. సరికొత్త రియాలిటీ రూమ్. ఈ సీజన్లో ఒక క్రేజీ అప్డేట్ ఏంటంటే రియాలిటీ రూమ్. ఇది బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్ లాంటిదే. ఏ కంటెస్టెంట్ అయినా, ఏ జోడీ అయినా ఎవరిమీదైనా తమ అభిప్రాయాలను, కోపాన్ని లేదా బాధను నేరుగా ఈ రూంలోకి వెళ్లి కెమెరా ముందు చెప్పేయొచ్చు. దీనివల్ల కంటెస్టెంట్స్ మనసులో ఏముందో ఆడియన్స్కి క్లియర్గా తెలిసిపోతుంది. ఈ రూమ్ వల్ల రాబోయే రోజుల్లో చాలా గొడవలు, డ్రామా జరిగేలా ఉంది. రాజాసాబ్ హీరోయిన్స్తో ప్రదీప్ ఒక ఫన్నీ గేమ్ ఆడించారు. స్క్రీన్ మీద కొన్ని జంతువుల ఫోటోలు లేదా క్లూస్ చూపిస్తే అవి ఏంటో హీరోయిన్లు కనిపెట్టాలి. ఈ క్రమంలో జరిగిన కామెడీ, హీరోయిన్లిచ్చిన సమాధానాలు ఆడియన్స్ని బాగా నవ్వించాయి. ఇక ఎపిసోడ్కే హైలైట్ బాహుబలి సినిమాలోని ఇరుక్కుపో సాంగ్కి శేఖర్ మాస్టర్ ఆ ముగ్గురు హీరోయిన్లతో కలిసి స్టేజ్ మీద రెచ్చిపోయారు. మాస్టర్ గ్రేస్ చూస్తుంటే ఎవరికైనా పూనకాలు రావాల్సిందే. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే శేఖర్ మాస్టర్ డాన్స్ చేస్తుంటే ప్రదీప్ వెళ్లి శేఖర్ మాస్టర్ సీట్లో కూర్చున్నారు. అక్కడ కూర్చుని ఒక జడ్జ్ లాగా శేఖర్ మాస్టర్ పర్ఫార్మెన్స్ను విశ్లేషిస్తూ రాజాసాబ్ టీంను మనస్ఫూర్తిగా అభినందించడం కేక పుట్టించింది.
ఈ రోజు ఎపిసోడ్లో అసలైన హైలైట్ మానస్ మరియు సృష్టి వర్మల డాన్స్. హ్యాట్స్ వాడుతూ వారు చేసిన మాస్ పర్ఫార్మెన్స్కి స్టేజ్ దడదడలాడిపోయింది. వారి డాన్స్ చూసి సదాగారు కుర్చీలో నుండి లేచి నిలబడి చప్పట్లు కొట్టాలంటే అది ఏ రేంజ్లో ఉందో ఊహించుకోండి. శేఖర్ మాస్టర్ అయితే "out of the box performance" అని మెచ్చుకున్నారు. కొరియోగ్రాఫర్ మనోజ్ మాస్టర్ని కూడా స్టేజ్ మీదకు పిలిచి జడ్జెస్ అందరూ అభినందించారు. ముఖ్యంగా శ్రీదేవి గారు ఈ జోడీకి గోల్డెన్ రోజ్ ఇచ్చి గౌరవించడం విశేషం. వీరికి తోటి జోడీల నుండి 30కి 27 మార్కులు లభించాయి. మానస్ డాన్స్ అయిపోయాక ప్రదీప్ గారు ఊరుకోకుండా మణికంఠను స్టేజ్ మీదకు పిలిచారు. మానస్ వేసిన స్టెప్పులు నువ్వు వేసి చూపించు అని అడగగా, మణికంఠ చేసిన డాన్స్ చూసి జడ్జెస్, కంటెస్టెంట్స్లు నవ్వు ఆపుకోలేకపోయారు. ప్రదీప్ వేసిన కామెడీ పంచులు ఈ సెగ్మెంట్ను ఎపిసోడ్కి బెస్ట్ ఫన్నీ మూమెంట్గా మార్చేశాయి. చివరిగా స్టేజ్ మీదకు వచ్చిన జోడీ ధన్రాజ్ మరియు భానుశ్రీ. వీరు పక్కా మాస్ డాన్స్తో దుమ్ములేపారు. వారి పర్ఫార్మెన్స్ జడ్జెస్ని బాగా మెప్పించింది. భవిష్యత్తులో కూడా ఇలాగే అదరగొట్టండి అని జడ్జెస్ వీరికి దీవెనలందించారు. వీరికి 30కి 23 మార్కులు లభించాయి. ఫైనల్ స్కోర్ బోర్డ్ ఎవరెక్కడున్నారంటే, ఈరోజు ధమాకా టీం మధ్య జరిగిన హోరాహోరీ డాన్స్ వార్. ఫైనల్గా జడ్జెస్ మార్కులు మరియు తోటి జోడీల మార్కులు అన్నీ కలిపి ఫైనల్ స్కోర్లు ఇలా ఉన్నాయి. మానస్ అండ్ సృష్టివర్మ 93, టాప్ స్కోరర్. ధన్రాజ్ అండ్ భానుశ్రీ 84, మణికంఠ అండ్ ప్రియాంక 80, విశ్వ మరియు నేహ 78, లీస్ట్ స్కోరర్. ఈరోజు అత్యధికంగా 93 మార్కులు సాధించిన మానస్ మరియు సృష్టివర్మ జోడీ దర్జాగా గోల్డెన్ చైర్లో కూర్చున్నారు. వారు చేసిన హ్యాట్ డాన్స్ పర్ఫార్మెన్స్కి ఇది సరైన గుర్తింపు. కానీ మరోవైపు 78 మార్కులతో చివరి స్థానంలో నిలిచిన విశ్వ మరియు నేహా జోడీకి ప్రదీప్ గారు ఒక హెచ్చరిక జారీ చేశారు. వచ్చే వారం వారు తమ పర్ఫార్మెన్స్ పెంచకపోతే ఎలిమినేషన్ జోన్లోకి వెళ్లే ప్రమాదముందని హెచ్చరించారు. విశ్వలాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఇంత తక్కువ స్కోర్ తెచ్చుకోవడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. స్క్రీన్ ముచ్చట్లు మిత్రులారా, ఈ రోజు ఎపిసోడ్ను ఒక్క మాటలో చెప్పాలంటే అది entertainment plus emotion plus energy package. Power అస్త్ర మరియు రియాలిటీ రూమ్. ఈ సీజన్లో బిగ్ బాస్ టీం తీసుకొచ్చిన రియాలిటీ రూమ్ కాన్సెప్ట్ మామూలుగా లేదు. కంటెస్టెంట్స్ మనసులో ఉన్న కసిని బయటపెట్టడానికి ఇదొక మంచి ప్లాట్ఫామ్. ఇక విశ్వ, నేహా గెలుచుకున్న బ్లాక్ స్కోర్ మరియు గ్రాబ్ పవర్స్ చూస్తుంటే ముందు ముందు గేమ్ చాలా మైండ్ గేమ్గా మారబోతోందని క్లియర్గా అర్థమవుతోంది. మణికంఠ, ప్రియాంక ఈరోజు షోకి వీరిద్దరే ప్రాణం పోశారు. ఒకవైపు ప్రదీప్ వేసిన పంచులకు నవ్విస్తూనే మరోవైపు షాడో డాన్స్తో మనల్ని ఎమోషనల్ చేశారు. 80 మార్కులు సాధించిన మణికంఠ పలికించిన హావభావాలు జడ్జెస్ని కూడా కదిలించాయి. ప్రియాంక కన్నీళ్లు ఆ డాన్స్లోని సిన్సియారిటీకి నిదర్శనం. మానస్ అండ్ సృష్టివర్మ అసలైన డాన్స్ అంటే ఏంటో మానస్ చూపించాడు. ఆ హ్యాట్స్ వాడుతూ చేసిన మాస్ డాన్స్కి 93 మార్కులు రావడం, గోల్డెన్ రోజ్ మరియు గోల్డెన్ చైర్ దక్కడం 100% డిజర్వింగ్. శేఖర్ మాస్టర్ లాంటి దిగ్గజమే అవుట్ ఆఫ్ the box అన్నారంటే అది చిన్న విషయం కాదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.